Welcome to Rajaneethi. మాజీ ఎంపీ, మాజీ మంత్రి జగన్మోహన్ రెడ్డి బాబాయి వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో అప్రూవర్గా మారిన దస్తగిరి భార్య షబానా గారిని కొంతమంది మహిళలు దాడి చేశారు. ఆవిడ మీద ఆవిడ బెదిరించారు. త్వరలోనే నీ మొగుడిని వేసేస్తామని, మా వాళ్ళు వేసేస్తారు అని బెదిరించారు. ఆవిడ పోలీసులకు ఫిర్యాదు చేశారు. యాక్చువల్గా వివేకానంద రెడ్డి గారి హత్య జరిగి ఆరేళ్ళు అయింది. మొన్న మార్చి పదిహేనో తారీఖుకి ఆరేళ్ళు. ఈ ఆరేళ్లలో ఈ కేసు అనేక మలుపులు తిరిగింది. మొదట గుండెపోటు అన్నారు, తర్వాత వాళ్లే గొడ్డలపోటు అన్నారు, తర్వాత ఆ గొడ్డలపోటు చంద్రబాబు నాయుడు చేయించారన్నారు. సిబిఐ విచారణలో అవినాష్ రెడ్డి, అవినాష్ రెడ్డి తండ్రి బుక్ అయ్యారు. తీగలాగితే డొంక కదిలినట్టు తాడేపల్లి కొంపదాకా ఫోన్ కాల్స్ వచ్చినాయని ట్రేస్ చేశారు. అలాంటి సమయంలో ఈ కేసు అడుగు ముందుకు పడకుండా ఆగిపోయింది. సిబిఐ విచారణ సైతం ఆగిపోయింది. అంటే ఒక మాజీ మంత్రి, ఒక మాజీ ఎంపీ, ఒక మాజీ ముఖ్యమంత్రి సోదరుడు, ఒక ముఖ్యమంత్రికి బాబాయి, ఇంత ప్రముఖ వ్యక్తి హత్యకు గురైతే ఇంతవరకు దోషుల మీద చర్యలు లేవు. నేరస్తులు నిర్భయంగా బయట తిరుగుతున్నారు. వాళ్ళని కాపాడుతున్న నేతలు నిజాయితీకి మేమే ప్రతిరూపం అన్నట్టుగా వేషాలు వేస్తూ జనాన్ని నమ్మిస్తున్నారు. హత్య జరిగినప్పుడు, ఎన్నికలకు ముందు హత్య జరిగింది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈ కేసు దర్యాప్తు సిబిఐకి ఇవ్వాలని జగన్మోహన్ రెడ్డి డిమాండ్ చేశారు. తర్వాత దీని మీద ఎవరు మాట్లాడకూడదని కోర్టుకెళ్ళి గ్యాగ్ ఆర్డర్ తెచ్చుకున్నారండి. అది మరీ విచిత్రం. ఎందుకంటే ఒక హత్య జరిగింది, ఒక పొలిటికల్ పర్సన్ హత్యకు గురైనప్పుడు దాని మీద ఎవరు మాట్లాడకూడదు, ఎవరు ఆరోపణ చేయకూడదని కోర్టులో ఒక పిటిషన్ ఇస్తే కోర్టు కూడా గుడ్డిగా ఇచ్చేసింది. అంటే మాట్లాడితే ఎవరు బండారం బయటపడిద్ది అనుకున్నారో ఏంటో మరి. సో సిబిఐ విచారణకు అడిగిన జగన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక సిబిఐ విచారణ అవసరం లేదన్నాడు. కానీ సిబిఐ విచారణ సునీతారెడ్డి చొరవతో సిబిఐ విచారణ స్టార్ట్ అయితే ఆ విచారణకు అడుగు అడుగున అడ్డంకులు కల్పించాడు. సహకరించలేదు స్థానిక పోలీసులు. పైగా విచారణ జరుపుతున్న సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ మీద పోలీసులు కేసు నమోదు చేశారు. ఆయన బెదరగొట్టాలని ప్రయత్నం చేశారు. ఈ కేసులో కదలిక వచ్చినప్పుడల్లా అవినాష్ రెడ్డినో లేకపోతే ఆయన తండ్రినో అరెస్ట్ చేస్తారన్న వార్తలు వచ్చినప్పుడల్లా జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళటం, అక్కడ అమిత్ షా గారినో నరేంద్ర మోడీ గారినో కలవటం, మళ్ళీ ఈ కదలికలు ఆగిపోవటం అనేది నిత్యకృత్యంగా మారినాయి. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావటానికి ముందు ఈ కేసును డీల్ చేసిన అప్పటి కడప ఎస్పీ అభిషేక్ మహంతి అనే సిన్సియర్ అధికారి ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణకు డెప్యుటేషన్ మీద వెళ్ళాయంటే వీళ్ళ అరాచకాలు, వీళ్ళ అధికారులను భయభ్రాంతులకు గురి చేసే వ్యవహారాలు ఎలా ఉంటాయో అర్థం చేసుకోవాలి. దేశంలోనే అత్యున్నత దర్యాప్తు సంస్థ అయిన సిబిఐనే వీళ్ళు ఇబ్బంది పెట్టారు. సిబిఐ అధికారులు కర్నూలులో అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయలేక వెనుదిరిగి వెళ్ళటం అనేది నిజంగా సిబిఐకే కాదు కేంద్రానికి కూడా సిగ్గుచేటు. ఎందుకంటే ఈ దర్యాప్తు సంస్థ కేంద్రం ఆధ్వర్యంలో పనిచేస్తుంది, కానీ కేంద్రం పట్టించుకోలే. ఇంత సీరియస్ కేసులో అడుగడుగునా సిబిఐకి అడ్డదగులుతూ ఉంటే ఎవరు పట్టించుకోకపోవటం ఈ దేశంలో వ్యవస్థల పతనానికి, వ్యవస్థల పనితీరులో రాజకీయ జోక్యానికి నిదర్శనం. అసలు ఈ కేసుతో ప్రమేయం ఉన్న చాలామంది అనుమానాస్పదంగా మరణించారు. ఈ కేసులో సాక్షులుగా ఉన్నవాళ్ళు, ఈ కేసుతో ప్రమేయం ఉన్నవాళ్ళు చాలామంది మరణాలు ఇప్పటికీ ప్రశ్నార్థకంగా మారినాయి. ఎలా జరిగిందనేది అంతుపట్టడం లేదు. శ్రీనివాసరెడ్డి అని ఆయన చనిపోతే ఆత్మహత్య అన్నారు. తనను శివశంకర్ రెడ్డి బెదిరిస్తున్నాడని సిబిఐకి సాక్ష్యం చెప్పిన గంగాధర్ రెడ్డి అని ఆయన ఆ తర్వాత సిబిఐ మీదే తిరగబడ్డాడు. మరి ఒత్తిళ్లకు లోనయ్యో బెదిరింపులకు లోనయ్యో సిబిఐ వాళ్లే బలవంతంగా నాతో వాంగ్మూలం ఇప్పించారని చెప్పారు. సిబిఐ మీద కేసు పెట్టాడు. చివరికి ఆయన మరణం కూడా అనుమానాస్పదంగానే. ఈసీ గంగిరెడ్డి, భారతి వాళ్ళ తండ్రి, జగన్మోహన్ రెడ్డి మామ, వివేకానంద రెడ్డి బాడీకి బ్యాండేజీలు వేసింది ఆయనే. ఆయన మృతి మీద కూడా అప్పట్లో కొన్ని అనుమానాలు వ్యక్తమైనాయి. డ్రైవర్ నారాయణ అనుమానాస్పద స్థితిలో మరణించాడు. తర్వాత ఇటీవల వైఎస్ అభిషేక్ రెడ్డి అని జగన్మోహన్ రెడ్డి గారి కజిన్ ఈ కేసు విషయంలో కొంత ఓపెన్గా మాట్లాడాడు అభిషేక్ రెడ్డి. ఆయన కూడా అనారోగ్యంతో మరణించాడు. ఆయన చాలా చిన్న వయసు. అలాగే వాచ్మెన్ రంగన్న వాచ్మెన్ రంగన్న మరణించాడు. ఆయన మరణం వెనక కూడా అనుమానాలు ఉన్నాయని ఆయన భార్య ఆరోపించింది. స్లో పాయిజన్ ఇచ్చారన్న ప్రచారం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఈ కేసులో దస్తగిరి ఒక్కడే మిగిలాడు. దస్తగిరి అప్రూవర్గా మారాడు. ఎవరెవరు చంపమన్నారు, ఎవరెవరు చంపారు అన్ని విషయాలు సిబిఐకి చెప్పాడు. ఆయనకు భద్రత కల్పించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది, సిబిఐకి కూడా ఉంది. ఇప్పుడు ఆయన కూడా బెదిరిస్తున్నారు. ఆయన మొన్న ఓపెన్గా చెప్పాడు, నన్ను ఏదైనా చేశారంటే ఈ కేసు క్లోజ్ చేసుకోవటమే, దీంట్లో ఇంకే ఆధారాలు మిగలవు, నేను ఒక్కడనే చిట్ట చివరి ఆధారం అని చెప్పారు ఆయన. ఇప్పుడు ఆయన భార్య మీద దాడి జరిగింది, చంపేస్తారని బెదిరించారు. ఈ ఒక్క కారణం చాలు, ఆవిడ పోలీసులకు ఫిర్యాదు చేసింది, ఆ ఒక్క ఫిర్యాదు చాలు అవినాష్ రెడ్డికి ఇచ్చిన బెయిల్ రద్దు చేయడానికి. అంటే సాక్షులను ప్రభావితం చేస్తున్నారు, బెదిరిస్తున్నారు, ఇంతకంటే ఏం కావాలి? ఇమీడియట్గా రద్దు చేయొచ్చు వాళ్ళ బెయిల్లు. కాకపోతే సిబిఐ పిటిషన్ వేయాలి కోర్టులో, కానీ వాళ్ళు వేయరు. ఎందుకంటే ఒకప్పుడు ఎవరైతే కాంగ్రెస్ పార్టీ యూపీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు సిబిఐని పంజరంలో చిలకగా అభివర్ణించారో వాళ్ళు ఇదే సిబిఐని ఇప్పుడు పెంపుడు కుక్కలాగా మార్చుకున్నారు. కాబట్టి వాళ్ళకి జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేదు. కాబట్టి రాజకీయాల కోసం, అధికారం కోసం రాజ్యాంగాన్ని, చట్టాలని, వ్యవస్థలను నిర్వీర్యం చేసిన ఘనత అయితే నరేంద్ర మోడీ గారిదని చెప్పడంలో ఎలాంటి సంశయించాల్సిన అవసరం లేదు. మోడీ గారి హయాంలో దిగజారినంతగా వ్యవస్థలు ఈ దేశంలో ఏ ప్రధాని హయాంలోనూ దిగజారలేదు. దర్యాప్తు సంస్థలు స్వతంత్రంగా పనిచేసే వాతావరణం లేదు ఇక్కడ. న్యాయ వ్యవస్థను కూడా శాసించాలని రాజకీయ నాయకత్వం ఉవ్విళ్ళూరుతూ ఉంది. ఇప్పుడు అది కూడా కుడిగడుతున్న దీపంలాగా మారింది. వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ఎక్కడ దాకా వచ్చిందంటే కారణం, కనీసం ఇక్కడ దాకన్నా వచ్చిందంటే కారణం సునీతారెడ్డి గారు. ఆవిడ చాలా ధైర్యంగా ఒంటరి పోరాటం చేశారు. చుట్టూ ఉన్న శత్రువులు మామూలు వాళ్ళు కాదు, ఎవరినైనా ఏదైనా చేయగలిగిన సత్తా ఉన్నోళ్ళు. అందులో వాళ్ళు ఆ రోజు అధికారంలో ఉన్నారు.
వాళ్ళ చరిత్ర అంతా కూడా అలాంటి చరిత్రే అయినా కూడా తెగబడి పోరాటం చేశారని చెప్పొచ్చు, తెగించి నిలబడ్డారని చెప్పొచ్చు. బెదిరింపులు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సైతం బెదిరించినా కూడా ఎదురు నిలిచారు. ఒక రకంగా చెప్పాలంటే ఒక రాష్ట్ర ప్రభుత్వానికే కాదు, కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా పోరాటం చేశారని చెప్పాలి. ఇప్పటికీ ఈ కేసు తేలుతుందన్న నమ్మకం అయితే లేదు. ఎందుకంటే కేంద్రం ఇప్పటికీ కూడా దోబూచులాడుతూనే ఉంది. జగన్ మీద కేసుల విషయంలో కావచ్చు, వివేకానంద రెడ్డి హత్య కేసు విషయం ఏదైనా కానీ జగన్కి ఇబ్బంది కలిగే అంశాల విషయంలో కేంద్రం దోబూచులాడుతూనే ఉంది. ఆ అభిప్రాయం ప్రజలకు కూడా ఉంది. దానికి తగ్గట్టే విచారణలో నత్తనడకన సాగుతున్నాయి. వివేకానంద రెడ్డి హత్య కేసు విషయంలో మీరు పట్టుపట్టొద్దు, మీరు దీన్ని వదిలేయండి అని ఢిల్లీ నుంచి చంద్రబాబు గారికి సూచనలు అందినాయని కూడా కొంత ప్రచారం జరిగింది. కాబట్టి ఈ కేసు ముందుకెళ్తుంది, నిందితులు బయటకు వస్తారు, వాళ్ళకి శిక్షలు పడతాయి అనేది చెప్పలేం. బీజేపీ వైఖరి మారితే చెప్పొచ్చు, మారుతుందని నమ్మకం లేదు. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పదమూడేళ్లుగా బెయిల్ మీద ఉన్నాడు. ఈ దేశంలో అతిపెద్ద ఆర్థిక నేరాలకు పాల్పడి జైలుకి వెళ్ళి బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత పదమూడేళ్ళకి బయటకు ఉండటం అనేది మామూలు విషయం కాదు. ఇది ఒక రికార్డు అనే చెప్పాలి. కానీ సెంటీమీటర్ కదలట్ల ఆయన కేసుల్లో విచారణ సిబిఐ కోర్టుల్లో. సిబిఐ కూడా అంత పట్టింపుతో పట్టుదలతో లేదు. కాబట్టి కేంద్రం తెరవనక సహకారం ఎలాగే ఉంటే ఇంకో పదమూడేళ్ళు కూడా ఆయన బెయిల్ మీద బయట ఉంటాడు హ్యాపీగా, అందులో అనుమానం ఏం లేదు. ఈ దేశంలో రాజకీయ నాయకత్వం వ్యవస్థలను అత్యంత దారుణంగా పతనం చేస్తూ స్వార్థ ప్రయోజనాల కోసం వాడుకుంటుంటే కళ్ళారా చూస్తూ కూడా మేరా భారత్ మహాన్ అని ఎలా చెప్పగలం?
Like, share and subscribe to Rajaneethi channel.